మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ఏదైతే ఆడపడుచులు సింధూరు నేలగా ఒరిగింది, దానిలో భాగంగానే నిన్న రాత్రి అయితే మాత్రం ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి భారత ప్రభుత్వం ఏదైతే పాక్ భూభాగంలో ఉన్నటువంటి 9 ఉగ్ర స్థావరాలపై అయితే మాత్రం మెరుపు దాడులు అయితే నిర్వహించింది. దాదాపు 100 మంది ఉగ్రవాదులను అయితే మట్టిపెట్టడం జరిగింది. ఇదే తరుణంలో ఎప్పుడైనా సరే పాక్ ప్రతీకార చర్యకైతే పాల్పడే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే భారత ప్రభుత్వం అయితే మాత్రం యుద్ధానికి సంసిద్ధమైనది. దాంట్లో భాగంగా ఈరోజు విశాఖ నగరంలోనైతే మాత్రం వన్ టౌన్ ఏరియాలో మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. అయితే మాక్ డ్రిల్ నిర్వహించారు. అక్కడికైతే మాత్రం విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి వచ్చి పర్యవేక్షిస్తున్నారు. అసలు ఎటువంటి కార్యక్రమం నిర్వహించారు ఆయన తెలుసు. సార్ నమస్తే సార్, ఈ మాక్ డ్రిల్ నిర్వహించారు, ఏ ఏ డిపార్ట్మెంట్లు పాల్గొన్నారు సార్?
ఇప్పుడు అందులో civil defence, police, revenue, state disaster response force, national disaster response force, fire services department ఈ అందరూ పాల్గొన్నారండి. మన మాక్ డ్రిల్లో ఎక్కడైనా సడన్గా బ్లాస్ట్ జరిగితే, సడన్గా అగ్ని ప్రమాదం జరిగితే, సడన్గా ఎయిర్ స్ట్రైక్ జరిగితే ఎలా పబ్లిక్ని సేఫ్ చేయాలి, క్షతగాత్రులను ఎలా దగ్గర ఉన్న హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలి, ఇమీడియట్గా డాక్టర్స్, అంబులెన్స్ వచ్చి ట్రీట్మెంట్ ఏర్పాటు చేయాలి, ఇవన్నీ ఈరోజు మాక్ డ్రిల్లో చేయడం, రిహార్సల్ చేయడం జరిగింది. ప్రజలు కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చి పాల్గొన్నారండి. చాలా ఉత్సాహంగా పాల్గొన్నారండి. సో ప్రజలందరికీ మేము చెప్తున్నాం, మీరందరూ అలర్ట్గా ఉండండి. ఏదైనా అనుమానం ఉంటే వెంటనే పోలీస్కి ఇన్ఫామ్ చేయండి, మేము వెంటనే స్పందిస్తాం.
అంటే ఈరోజు ఎన్ని చోట్ల ఈ మాక్ డ్రిల్ నిర్వహించారు?
ఇప్పుడు ఫస్ట్ ఈ మాక్ డ్రిల్ తర్వాత మన అందరికీ తెలుసు, రాత్రిపూట లైట్స్ వెలిగితే అది ఈజీగా టార్గెట్ అయిపోతుంది. కాబట్టి ఈ సాయంత్రం అన్ని లైట్స్ ఆఫ్ చేసి మనం ఆ ఎయిర్ స్ట్రైక్ డ్రిల్ నిర్వహిస్తాం. అది కాకుండా ఇటువంటి పరిస్థితుల్లో ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, దాని గురించి కూడా పబ్లిక్కి మేము అలర్ట్ చేస్తున్నాం.
అంటే విశాఖ వాసులు ఎక్కువగా పాల్గొన్నారన్నారు, వాటికి ఎటువంటి అలాట్మెంట్ ఇచ్చారు వాళ్ళకి?
ఇప్పుడు మన అందరికీ తెలుసు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖ జిల్లా, విశాఖ నగరం మోస్ట్ అది కీలకం. ఈ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి ఓన్లీ విశాఖ జిల్లాలోనే ఈ మాక్ డ్రిల్ చేయమని చెప్పడం జరిగింది. సో ఇక్కడ Vizag port trust, navy, airport, Gangavaram port, steel plant, ఇంకా చాలా ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి. సో అందుకే ఇది లార్జెస్ట్ సిటీ కాబట్టి అది కూడా కీలకం. So vital installations, crucial installations, అక్కడ ఉన్న సిఐఎస్ఎఫ్, రిమైనింగ్ పారామిలిటరీ ఫోర్స్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. సో ప్రజలు కూడా ఖచ్చితంగా అలర్ట్గా ఉండాలి. ప్రజలే మా కళ్ళు, మా చెవులు. ఏదైనా సస్పిషన్ ఉంటే వెంటనే మాకు తెలియజేయమని కూడా చెప్పడం జరిగింది.
నిన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ యుద్ధం సముద్రం అయ్యే పరిస్థితి ఉంది, మనం సిద్ధంగా ఉన్నామంట.
అవునండి, వైజాగ్ నగర ప్రజలు మాత్రం అలర్ట్గా ఉన్నారండి. ఎటువంటి పరిస్థితి ఉన్నా ఇది ఎదుర్కోవడానికి మనం అందరం సిద్ధంగా ఉన్నాం. Thank you.
ఇది పరిస్థితి. ఏదైతే ఆపరేషన్ సింధూర్ నిన్న రాత్రి తర్వాతే మాత్రం ఇండియా పాకిస్తాన్ యుద్ధం అయితే సంయుద్ధం అయ్యే పరిస్థితి కనబడుతుంది. ఈరోజు కూడా దానిలో భాగంగానే మాక్ డ్రిల్స్ నిర్వహించడం కూడా జరిగింది. విశాఖ ప్రజలైతే మాత్రం సంసిద్ధమై ఉన్నారని చెప్పి విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.